ప్రమాదవశాత్తు కాలువలో పడిన కారు, తండ్రి కూతురు గల్లంతు, కొడుకు మృతి, తల్లిని కాపాడిన గ్రామస్తులు. వరంగల్ జిల్లా ఇనుగుర్తి మండలం మేచరాజుపల్లి గ్రామానికి చెందిన సోమారపు ప్రవీణ్ కుటుంబంతో సహా కారులో ప్రయాణిస్తుండగా సంగెం మండలం తీగరాజుపల్లి సమీపంలో ఎస్ఆర్ఎస్పీ కాలువలో వారి కారు ప్రమాదవశాత్తు పడిపోయింది. ప్రవీణ్ భార్య కృష్ణవేణిని గ్రామస్తులు కాపాడగా కొడుకు అప్పటికే మృతి చెందాడు. కాలువలో గల్లంతైన తండ్రి కూతురు కోసం గాలిస్తున్న స్థానికులు.
ముందాడా బాబు, చిన్న పైన లాగండి. ఏ బాబు, పైన లాగుతాడు.
Twelve thirty one o'clock ప్రాంతంలో ఒక కుటుంబం కారులో ప్రయాణిస్తూ హనంకొండ నుండి మేచరాజపల్లి గ్రామం వైపు తన ఇంటికి వెళ్తా ఉన్నట్టు. మార్గ మధ్యంలో ఇక్కడ తీగరాజపల్లి కెనాల్ దాటిన వెంటనే కొంచెం చెస్ట్ పెయిన్ లాగా వచ్చేస్తుందని అనగానే వాళ్ళ భార్య మరి అయ్యో చెస్ట్ పెయిన్ వస్తుంది వెనుక పోదామని చెప్పేసి అనగానే వెనుక తిప్పేసింది. అప్పటికి మళ్ళీ అది సివియర్ అయిపోయి అతను ఏం చేయలేని తోచులో డైరెక్ట్ కెనాల్లోకి ఆ వెహికల్ వెళ్ళిపోయింది. ఆమె ఆ కెనాల్లో దుంకే క్రమం క్రమంలోనే ఆమె కూడా వెహికల్లోకి వెళ్ళి గ్లాస్ డోర్ ఉంది, ఆ గ్లాస్ డోర్ తీసి బయట పోగానే ఒక చిన్న బాబు సుమారు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటుంది, అతను కూడా చనిపోయాడు. అందులో అతను ప్రవీణ్ కుమార్ అని చెప్తున్నారు, సోమవారం కలిసి సంబంధించినటువంటి ఆయన చెప్పారు. అతను అసలు పాప ఫైవ్ ఇయర్స్ పాప, ఇద్దరు కూడా కార్లోనే ఉన్నారని చెప్తారు. ఇంకా వాళ్ళు ఆఫీసర్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. కానీ ఏమి ఇంకా ఇంకా రాలేదు, తర్వాత
సహాయక చర్యలు, గాలింపు చర్యలు ఏ ఏ శాఖలు పని?
ఇదివరకు మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వాటర్ లెవెల్స్ కూడా తగ్గడానికి మనం ఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాని డైవర్షన్ పాయింట్ పెట్టాము. హెవీ ఫ్లోటింగ్ ఉంది కాబట్టి వెహికల్ కూడా ఇంకా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి లేదు. డెడ్ డెడ్ ఎండ్లో కూడా అది కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని ఆల్ ఎఫర్ట్
భార్య పరిస్థితి ఎలా ఉంది సార్? పర్లేదు.
భార్య ఇప్పుడు ఓకే, ఆమె సేఫ్గానే ఉంది. మేము ఇమీడియట్ పడిన వెంటనే చూసిన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు. వెంటనే దునికి ఆమెను పక్కకు లాగేసి తీసుకొచ్చింది. ఆయన బాబు కూడా పోతా ఉంటే అంతను కూడా పట్టుకున్నారు. అప్పటికే చిన్న బాబు కాబట్టి ప్రాణాలు నేమ్స్ ఆమె తెలియదు.
వాళ్ళ నేమ్స్.
కుమార్ అని, కుమార్ ప్రవీణ్ కుమార్ అతను కార్, అతను సెల్ఫ్ డ్రైవింగ్లో అతని కారు I ten vehicle చెప్పారు.
సార్, ఇంతకుముందుకు ఇక్కడనే సంఘటన ఇలానే జరిగింది సార్. అప్పుడు కూడా ఇలానే చెప్పారు.
ప్రీవియస్లీ కూడా అంటే లాస్ట్ టైం అటువైపు ఇటువంటి జరిగే టైంలో జరిగిందంటే ఒక స్పీడ్ బ్రేకర్ కూడా వేశారు. బట్ దాన్ని కూడా సేమ్ ఇలానే జరిగిందని.